నమస్తే, నేను మీ రాపోలు భాస్కర్, హైకోర్టు అడ్వకేట్, హైదరాబాద్. ఈ మధ్య విపరీతంగా డైవర్సులు పెరిగిపోతూ ఉన్నాయి. విడాకులు తీసుకున్న తర్వాత చిన్నపిల్లలు ఎవరి దగ్గర ఉండాలనేదో పెద్ద సమస్య వస్తూ ఉంది. అందరూ కూడా అడుగుతూ ఉంటారు. ముఖ్యంగా ఇద్దరు కలిసి మ్యూచువల్గా డైవర్స్ తీసుకున్నప్పుడు అమ్మాయి లేదా అబ్బాయి తనకు సంబంధించినటువంటి పిల్లలు ఎక్కడ ఉండాలనేది భార్య భర్తలు ఇద్దరు కలిసి డైవర్స్ తీసుకున్న సందర్భంలో రాసుకునేటటువంటి ఒక అవార్డుని బట్టి ఉంటుంది. విడాకులు కాలేదు, డిస్ప్యూట్స్ నడుస్తూ ఉన్నాయి, భర్త భార్య ఇద్దరు నా దగ్గర ఉండాలంటే నా దగ్గర ఉండాలంటటువంటి ఒక చర్చ జరుగుతూ ఉంది. అయితే ఏంటంటే మైనర్స్ మరీ బిలో 5 ఇయర్స్కి సంబంధించినటువంటి పిల్లల్ని లేదా 10 ఇయర్స్కి సంబంధించినటువంటి పిల్లల్ని, బిలో 10 ఇయర్స్ పిల్లల్ని ఎవరైతే ఉంటో వాళ్ళందరినీ కూడా మ్యాక్సిమం కోర్టులు తల్లి దగ్గరనే అకామిడేట్ చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. మరి తండ్రి కాదంటే తండ్రి లేకుండా పిల్లలు ఎక్కడి నుంచి వచ్చారు, తండ్రి కాడు ఉండకూడదు అంటే తండ్రి కాడు కూడా ఉండొచ్చు. కాబట్టి మనీ మైనర్ కాబట్టిగా తల్లి సంరక్షణలో ఉంటే బాగుంటుంది అనేటువంటి ఆలోచన కోర్టులు చేస్తూ ఉన్నాయి. అయితే తండ్రి చూడదలుచుకున్నప్పుడు విజిటేషన్ పవర్స్ ఇస్తారు. తండ్రి కొడుకు దగ్గరికి పోయో బిడ్డ దగ్గరికి పోయో చూసుకొని వాళ్ళ యొక్క మంచి చెడు చూసుకొని క్షేమ సమాచారాలు చూసుకొని రావడానికి తండ్రికి విజిటేషన్ రైట్స్ ఇచ్చేటటువంటి అధికారం కోర్టుకుంది. ఆ రకంగా మనం విజిటేషన్ రైట్స్ కూడా పొందొచ్చు. అయితే ఏంటంటే కొంతమంది తల్లులు నాకు ఇష్టం లేదు, నీ పిల్లగాన్ని నువ్వే ఉంచుకొని ఇచ్చిపోయేటటువంటి వ్యక్తులు ఉంటారు. అట్లాంటప్పుడు తల్లి కాన్సెంట్ ఇచ్చినప్పుడు తల్లి కాన్సెంట్ ఉంది కాబట్టిగా ఎంత చిన్న మైనర్ పిల్లగాడైనా 0 పాయింట్ అంటే 3 నెలలు 5 నెలలు కానీ మొదలు పెడితే, నెల కానీ మొదలు పెడితే 14-18 సంవత్సరాల లోపల ఎంత పెద్ద వయసు కలిగినటువంటి మైనర్ గర్ల్ అయినా బాయ్ అయినా తల్లి కాన్సెంట్ అయినప్పుడు తండ్రి సంరక్షణలో ఉండొచ్చు. కొంతమంది ఏంటంటే పిల్లల్ని తెలియకుండా దాస్తూ తండ్రికి తెలియకుండా తల్లికి తెలియకుండా, తల్లికి తెలియకుండా తండ్రి దాస్తుంటూ, తల్లికి తెలియకుండా తండ్రికి తెలియకుండా తల్లి దాస్తూ ఎన్నో ఎక్కడో దాస్తున్నటువంటి పరిస్థితి. అట్లాంటి పరిస్థితులలో మీరేం భయపడాల్సినటువంటి అవసరం లేదు. మీ పిల్లగాన్ని లేదు బాబుని ప్రొడ్యూస్ చేయమని అక్రమంగా నిర్బంధంగా ఎక్కడో తెలియకుండా దాస్తున్నారని మీరు ఏదైనా ఒక న్యాయవాదిని పట్టుకొని ఒక హైకోర్టులో హైబియస్ కార్పస్ పిటిషన్ వేస్తే ఆటోమేటిక్గా కోర్టు వారు డైరెక్షన్ ఇస్తారు. లేదు కస్టడీ ఆఫ్ చిల్డ్రన్స్ అనేటటువంటి ఒకటి, కస్టడీ ఆఫ్ చైల్డ్ అనేటటువంటి ఒక పిటిషన్ ఉంటుంది గార్డ్స్ అండ్ వార్డ్స్ యాక్ట్ కింద. దాన్ని వేసుకుంటే కోర్టు వారు డైరెక్షన్ ఇస్తారు, అబ్బాయిని లేదా అమ్మాయిని ప్రొడ్యూస్ చేయమనేటటువంటి ఒక వాతావరణం ఉంటుంది. మనం కస్టడీకి తీసుకునేటటువంటి పిటిషన్ కూడా ఉంది, దాన్ని కూడా వాడుకొని ఉపయోగించుకొని మీరు కస్టడీ పిటిషన్ వేసి మీ పిల్లల్ని మీరు సంరక్షణలోకి తీసుకొచ్చుకోవచ్చు. ఆ రకంగా చట్టాన్ని ఉపయోగించుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.